ఓం శ్రీ సాయిరాం. బాబావారు చాలా సందర్భాల్లో ఇలా అన్నారు: వైకుంఠమంటే ఆకాశంలో ఎక్కడో మేఘాలపైన ఉన్న ప్రదేశం కాదు. విష్ణువు అక్కడ మాత్రమే ఉంటాడని అనుకోవడం పొరపాటు. స్వామి వైకుంఠమనే పదానికి ఒక గొప్ప అర్థాన్ని చెప్పారు. సంస్కృతంలో కుంఠ అంటే సంకుచితత్వం, దుఃఖం లేదా జడత్వం అని అర్థం. వై అంటే లేనిది అని అర్థం. అంటే విగత కుంఠ ఇతి వైకుంఠ. ఎక్కడైతే దుఃఖముండదో, ఎక్కడైతే సంకుచిత భావాలుండవో, ఎక్కడైతే కేవలం ఆనందం మాత్రమే ఉంటుందో అదే వైకుంఠం. మన హృదయంలో ఎప్పుడైతే ఈర్ష్య, ద్వేషం, స్వార్థమనేవి తొలగిపోతాయో అప్పుడు మన హృదయమే సాక్షాత్తు వైకుంఠంగా మారుతుంది. అక్కడ భగవంతుడు కొలువై ఉంటాడు. మరి ఈ రోజున ఉత్తరద్వారం గుండానే ఎందుకు వెళ్ళాలి? దీని వెనక ఉన్న సత్యసాయి సందేశమేమిటి? మన శరీరమే ఒక ఆలయం. ఈ శరీరంలో కాళ్లు దక్షిణ దిశ అయితే శిరస్సు అంటే హెడ్ ఉత్తర దిక్కు. మానవుడు ఎప్పుడూ తన దృష్టిని క్రింది వైపున ఉన్న కోరికల మీద కాకుండా పైనున్న జ్ఞానం వైపు మళ్లించాలి అని చెప్పడమే దీని ఉద్దేశం. స్వామి ఏమంటారంటే, ఉత్తరద్వార దర్శనమంటే నీ మనస్సును లౌకిక విషయాల నుండి మళ్లించి ఆత్మజ్ఞానమనే ఉత్తర దిక్కువైపు ప్రయాణించేలా చేయడమే. ఎప్పుడైతే నీ ఆలోచనలు భగవంతుని మీద ఏకాగ్రతతో నిలుస్తాయో అప్పుడే నీకు నిజమైన ముక్కోటి ఏకాదశి దర్శనం లభించినట్లు. పురాణాల ప్రకారం ఈ ఏకాదశి రోజునే దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మధించారు. అమృతం ఉద్భవించింది ఈ రోజునే. స్వామి దీనిని మన జీవితానికి అన్వయించి చెప్పారు. మన హృదయమే ఆ పాలసముద్రం. మనలోని సద్గుణాలే దేవతలు, దుర్గుణాలే రాక్షసులు. భక్తి అనే కవ్వంతో, భగవన్నామమనే తాడుతో మన మనస్సును మథనం చేసినప్పుడు మొదట కష్టాలనే విషం రావచ్చు. కాని నమ్మకంతో మథనం కొనసాగిస్తే చివరకు ఆత్మానందమనే అమృతం లభిస్తుంది. ఆ అమృతాన్ని పొందడమే నిజమైన ఏకాదశి ఉపవాసం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు కేవలం ఆహారాన్ని మాత్రమే కాదు, మనలోని చెడు ఆలోచనలను కూడా విడిచిపెడదాం. మన హృదయ ద్వారాలను తెరిచి ఉంచుదాం. అప్పుడే ఆ శ్రీమన్నారాయణుడు, మన సాయి భగవానుడు మన మదిలో కొలువైయుంటారు. దుఃఖంలేని, స్వార్థంలేని ఆ వైకుంఠ స్థితిని మనందరం చేరుకోవాలని కోరుకుంటూ జై సాయిరాం.